శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ మనలో మన మాట మనసులో మాట వీక్లీ ప్రోగ్రామ్కి స్వాగతం. నా మనసులోని మాటలను మీకు చెప్పుకునేందుకు మీ ముందున్నాను నేను మీ దివ్య కిరణ్. ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఒకటి కాదు రెండు. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు రాజ్యపాలన చాలా బాగా చేసేవాడు. రాజు వారి కుటుంబ సభ్యులతో సమానంగా ప్రజలను కూడా తన సొంత వాళ్ళలాగా చూసేవాడు. అలా రాజ్యపాలన సజావుగా జరుగుతుంది. ప్రజలు కూడా చాలా బాగా ఆనందంగా, రాజ్యం కూడా సుభిక్షంగా ఉంది. కొద్ది రోజులు గడుస్తూ ఉండగా ఆ రాజ్యంలోకి కొత్త వ్యక్తులు వలస రావడం జరిగింది. రాజు కదా ఆశ్రయించిన వారిని ఆదరించి వారికి వారి రాజ్యంలో ఉండడానికి వసతి కల్పించాడు. అలా కొన్ని రోజులకు వలస వచ్చిన వాళ్ళు రాజుకు కొన్ని కొన్ని మాయమాటలతో రాజు మనసు మార్చడం మొదలుపెట్టారు. రాజు నెమ్మదిగా మనసు మార్చుకుంటున్నాడు. అలా చేయడం వల్ల ఆ రాజు కుటుంబ సభ్యుల అనురాగానికి మరియు ప్రజల యొక్క మన్ననలకు కొద్ది కొద్దిగా దూరం కాసాగాడు. రాజ్యంలోని ప్రజలు రాజుగారికి చాలా రకాలుగా రాజ్యంలో ఉన్నటువంటి లోటుపాటులను గురించి వివరించారు. కానీ ఆ రాజు వాటిని విస్మరిస్తూ ఉండేవాడు. కొన్ని రోజులు గడిచాక కొద్ది కొద్దిగా రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆ రాజ్యపాలన నచ్చక ఆ రాజ్యాన్ని విడిచి పక్క రాజ్యాల్లోకి వలస వెళ్ళడం ప్రారంభించాడు. అదే అదనుగా చూసిన రాజ్యానికి వలస వచ్చిన వాళ్ళు రాజ్యాన్ని తన ఆధీనం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని రోజులకి ఆ రాజ్యంలో ప్రళయం లాంటి వర్షాలు కురవసాగాయి. బయట వీధుల్లో వాటి ప్రవాహం ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ సమయంలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి చూద్దామని ఆ రాజుకు ఆలోచన వచ్చింది. తను తన అనుచరులతో పాటు ఆ వలస వచ్చిన వారిని కూడా వెంట పెట్టుకుని రాజ్యంలోకి వెళ్ళాడు. ఆ రాజ్యంలో సందర్శిస్తున్న సమయంలో నీటి ప్రవాహం యొక్క ఎద్దడి ఎక్కువ అవ్వడంతో రాజు ఆ ప్రవాహంలో చిక్కుకుపోయాడు. అదే అదునుగా చూసిన వలస వచ్చిన వ్యక్తులు రాజుని ఆ ప్రవాహంలోకి నెట్టేశారు. రాజు ఆ ప్రవాహంలో కొట్టుకుపోయాడు. అలాగే దీనికి కోఆర్డినేట్గా మరొక చిన్న స్టోరీ చెప్తాను, మీకు చక్కగా అర్థమవుతుంది. ఒక ఇంట్లో ఒక మేక, కోడి, పావురం, ఎలుక ఉండేవి. అయితే ఆ ఇంట్లో యజమాని ఒక కొత్త వింత వస్తువును ఇంట్లోకి తీసుకువచ్చాడు. అది ఎలుక చూసి చాలా భయపడిపోయింది. వెళ్ళి పావురంతో చెప్పింది. పావురం వెటకారంగా నవ్వి, ఓ అదా, అది నీకోసమే అని నిన్ను బంధించడానికి అని చెప్పి వెళ్ళిపోయింది. ఎలుక మళ్ళీ కోడి వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పింది. కోడి కూడా అలానే చేసింది. అలాగే మేకకు కూడా చెప్పింది. అది కూడా అంతే. పాపం ఆ ఎలుక ఏం చేయాలో తెలియక భయపడిపోతూ ఉండిపోయింది.
మరొక రోజు యజమాని భార్యకి పాము కాటు వేసింది. అప్పుడు నాటు వైద్యంలో పావురం యొక్క రక్తాన్ని కావాలని పావురాన్ని కోసి చంపాడు. తర్వాత ఆమెను చూడ్డానికి వచ్చిన బంధువుల కోసం కోడిని కోసి వండి పెట్టాడు. ఆ తర్వాత ఆమె ఆరోగ్యం బాగుంటే ఊరందరికీ మేకను కోసి భోజనాలు పెడతాననేసి చెప్పాడు. అలాగే మేకను కోసి ఊరందరికీ భోజనాలు పెట్టాడు. సో దీన్ని బట్టి ఏమర్థమైంది ఫ్రెండ్స్? ఎవరైనా మిమ్మల్ని ఆశ్రయించి వచ్చిన వారికి ఇబ్బందులను చెప్పుకున్నప్పుడు వారికి స్పందించండి. కొంతవరకు అయినా మనోధైర్యాన్ని ఇవ్వండి. లేకపోతే మీరు కూడా పావురం, కోడి, మేకల బలి అయిపోతారు. జాగ్రత్త. భయపడుతూ బ్రతికిన ఎలుక మాత్రం ప్రాణాలతోనే ఉండింది. సో ఇదండి నా మనసులోని మాటలు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.